Friends, welcome to my channel Tasty mani friends. ఈరోజు అయితే సిమ్లా అది డెలిషన్ వచ్చింది మార్కెట్ అయితే. డెలిషన్ అనేది డెలిషన్ ఇది వచ్చేసి మార్కెట్ అయితే డెలిషన్ వచ్చింది. అక్కడ యాక్షన్ అవుతుంది చూడండి. ఇప్పుడైతే యాక్షన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది అయితే చూపిస్తే మీకు అయితే మాల్ అనేది ఇది చార్తే అంటారు. అయితే చార్తే చార్తే అంటే అరవై ఎనిమిది డెబ్బై కాయలు వస్తాయి. నాలుగు వరుసలు ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. నాలుగు ఆరు పది పద్నాలుగు పదిహేను పదిహేడు దా పదిహేడు కాయలు. పదిహేడు ఇంటూ నాలుగు కొట్టుకోండి ఫ్రెండ్స్. లెక్క చేస్తే నాకు కామెంట్ చేయండి. కాయలు మాత్రం ఇది డెలిషన్ అంటారు. ఇది క్వాలిటీ బాగుంటుంది. ఇది చూడండి, అక్కడ చక్కెర అయితే కొడుతున్నది కదా, చూపిస్తే మీకు అది కదా అది ఎంతనో ఇది చూసుకోండి ఫస్ట్ అయితే. ఫ్రెష్ ఫ్రూట్స్ ఇది వచ్చేసి ఈ చార్తే ఒక ఫ్రెండ్స్. ఇది డెలిషన్ ఇది చూడండి. ఇది కాశ్మీర్ డెలిషన్ అంటారు అయితే వచ్చేసి కాశ్మీర్కి వెళ్ళి వస్తుంది ఇది. ఇది కానీ చార్తైనా పాన్సైనా చూద్దాం. ఇది వచ్చేసి ఇది పాన్సే. పాన్సే అంటే నూట ఐదు కాయలు వస్తుంది. పాన్సే వచ్చేసి నూట ఐదు కాయలు. కాకపోతే దానికి దీనికి కొద్దిగా క్వాలిటీ చిన్నగా ఉంటుంది అన్నమాట. కొద్దిగా చూపిస్తాను మీకు అయితే అది ఇది కలిపి చూడండి. ఇది బిగ్ సైజ్ ఉంటుంది కొద్దిగా, ఇది చిన్న సైజ్ ఉంటుంది. ఇది పాన్సే, ఇది చార్తే అనమాట. ఈ పాన్సేలో మాత్రం నూట ఐదు కాయలు వస్తాయి ఫ్రెండ్స్. ఈ పాన్సే అంటే ఐదు వరుసలు ఉంటాయి అన్నమాట. ఇవి ఐదు వరుసలు క్వాలిటీ బాగుంటుంది. చెక్కలు కొడుతుండు అన్న అన్న అయితే చూడండి, సిరలు కొడుతుండు. సిరలు కొట్టడం జరుగుతుంది అట్లా. అక్కడ యాక్షన్ కాగానే సిరలు కొడుతుంది అన్నమాట ఆడ. ఇది కానీ అదే, ఇది కాశ్మీర్ యాపిల్ అనమాట. ఇది వచ్చేసి చూడండి, కాశ్మీర్ యాపిల్ అంటే ఇది ఎంతో చార్జ్ అయినా పాన్సే అయినా దీని మీద రాస్తారు, చూపిస్తాను మీకైతే. ఈ ఇరవై తొమ్మిది లాట్ ఉంది. ఏ ఏ గ్రేడు చార్జ్ అయినా పాన్సే అయినా దీని మీద రాయలేదు, మార్కింగ్ చేసి కానీ దీని మీద ఇది పాన్సే ఐదు వరుసలు పాన్సే ఐదు వరుసలు అనమాట. చూడండి మాల్ మాత్రం మంచిగా ఉంటుంది. అయితే రేట్ చెప్పలేదు, మర్చిపోయాను మీకు అయితే. పాన్సే చార్తే వచ్చేసి ఇది చెక్క కొట్టిండు మొత్తం. ఇది చార్తే వచ్చేసి చార్తే అయితే పదిహేను వందల నుంచి పదహారు వందలు అమ్ముతుంది. ఇది పాన్సే కూడా అట్నే అమ్ముతుంది. పాన్సే అయితే వచ్చేసి పదిహేను వందల నుంచి పదహారు వందలు అమ్ముతుంది. నా ఓకే భయ్యా. ఆడ అయితే ఇప్పుడు యాక్షన్ అయింది. ఇది పదమూడు యాభై ఇది అయితే అయింది బిట్టు యాక్షన్ అయింది. సిమ్లా అయితే ఉంది. సిమ్లా వచ్చేసి ఇది వన్ సెవెంటీ ఫైవ్ కాయలు. ఇది వచ్చేసి ఈ దోసుదానా దోసుదానా పిట్టు అంటే మాలు బట్టి రేటు ఉంది వచ్చేసి పద్దెనిమిది వందల నుంచి రెండు వేల ఐదు వందల దాకా ఉంది మాల. ఇది క్వాలిటీ చూసుకోండి. వంద కాయలు ఉంటాయి, నూట యాభై కాయలు ఉంటాయి. వన్ సెవెంటీ ఫైవ్ దోశదానా డెలిషన్ అయితే వచ్చింది. డెలిషన్ మార్కెట్లోకి అయితే చూడండి అక్కడ యాక్షన్ అవుతుంది. ఇప్పుడు డెలిషన్ వచ్చింది చూడండి, కాశ్మీర్ డెలిషన్ అంటారు అది. అక్కడ ఉంది చూడండి మొత్తం.
అక్కడైతే డెలిషన్ వచ్చింది ఫ్రెండ్స్. డెలిషన్ అయితే అమ్ముతుంది అంట వెయ్యి రూపాయలు, పదమూడు వందలు, పద్నాలుగు వందలు అమ్ముతుంది డెలిషన్ అయితే వచ్చేసి. క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతుంది. ఐదు వందలు అమ్ముతుంది, ఆరు వందలు అమ్ముతుంది, క్వాలిటీని బట్టి అమ్ముతుంది డెలిషన్ అయితే. సిమ్లా యాపిల్ అయితే రెండు వేల ఎనిమిది వందలు స్టార్టింగ్ ఉన్నాయి. ఇక అమ్మాలో అయితే అట్లా లేపుతారు, ఇస్తారు. చూడండి అమ్మాలో పడేస్తుంది చూడండి బాహుబలి. అది అమ్మాలో వేస్తారు అది బండ్లు అయితే వచ్చేసి. అది వచ్చేసి ఎన్ని కేజీలు ఉంటుంది? పది కేజీల పైన ఉంటుంది. పది కే పదిహేను కేజీలు ఉంటుంది. ఎన్ని కేజీలు ఉంటుందో నాకు తెలియదు, అంత ఐడియా లేదు. మంచిగా లేపుతారు మాలైతే. బండ్లో అయితే జమాస్తారు. సిమ్లా యాపిల్ మీ బండ్లో జమాయించారు ఫ్రెండ్స్. మార్కెట్కి అయితే ఈరోజు సిమ్లా యాపిల్స్ బాగానే వచ్చినాయి. సిమ్లా డెలిషన్ స్టార్ట్ అయింది మొత్తం అయితే ఈరోజు అయితే. ఓ ఆ లాస్ట్ నుంచి వచ్చింది సిమ్లా, మొత్తం నిండిపోయింది సిమ్లా. ఈడ మొత్తం నిండిపోయింది ఇక్కడ గట్ట. ఇది వచ్చేసి డెలిషన్ అంటారు, డెలిషన్ కాశ్మీర్ యాపిల్ అది వచ్చేసి. క్వాలిటీ మాత్రం బాగుంటుంది ఫ్రెండ్స్, క్వాలిటీని బట్టి రేటు. కాయలు చూడండి మొత్తం కింద నుంచి పై దాకా ఒక లెవెల్ ఉన్నాయి మొత్తం అయితే. ఇది ఇది ఎన్ని కాయలది? కాయల నెంబర్ ఏ లేరు, కాయల నెంబర్ ఏ లేదు వీటి మీద అంటే. ఇది దోస్తుదా పైది అయితే, ఇది అయితే వన్ సెవెంటీ ఫైవ్. మాల్ మాత్రం మాల్ బట్టి క్వాలిటీని బట్టి రేటు. చూడండి టుడే నాడు సంతలో వచ్చేసి చాలా బండ్లు అయితే చాలా వచ్చినాయి రేట్ అయితే. హెచ్ఓ బీట్ అయిపోయింది, యాక్షన్ అయిపోయింది. బాక్స్ వచ్చేసరికి ఇరవై కేజీలు అయితే నెట్ వెయిట్ ఉంటుంది మొత్తం వచ్చేసి. బాక్సులు వచ్చేసి మాల్ ఎంత ఉంటుంది అంటే ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు, పదకొండు వందలు, తొమ్మిది వందలు, ఎనిమిది వందలు, ఐదు వందలు అంటే క్వాలిటీని బట్టి రేటు పోతుంది. చూడండి లేబర్లు అయితే బస్తాలు మోస్తారు కదా, బస్తాలు అయితే అలా ఇరవై కేజీలు ఉంటాయి బస్తాలు వచ్చేసి. ఇది ఒక క్రేట్ మొత్తం ఒక బస్తాలు వేస్తారు అనమాట. మొత్తం లేపుతారు బస్తాలు అయితే, వ్యాన్లు వేస్తారు. మినిమం అయితే ఎనిమిది వందలు, ఏడు తొమ్మిది వందల యాభై, ఏడు వందల యాభై మాలు బట్టి అమ్ముతుంది. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఎనిమిది యాభై, తొమ్మిది వందలు అమ్ముతుంది మాల్ మాత్రం. మాల్ మంచిగా ఉంటే వెయ్యి రూపాయలు అమ్ముతుంది, తొమ్మిది వందల యాభై, వెయ్యి రూపాయలు అమ్ముతుంది మాల్ అయితే. మొత్తం అయితే మాల్ నింపుతారు మొత్తం, ఎంత బయట బండ్లు వేస్తారు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. చూసుకోండి ఈ సైజ్ బాగుంది మాల్ అయితే. ఎనిమిది యాభై, తొమ్మిది యాభై అంటే ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయింది కదా సంత్ర అనేది, తక్కువ వస్తుంది ఇప్పుడైతే. రేట్ అయితే బాగానే పోతుంది, అంటే క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అందరూ batasingaram మార్కెట్ రాండి, వచ్చి తీసుకోండి friends. Batasingaram market Ramoji film city దాటినాక ఉంటుంది ఫ్రెండ్స్. ఇది హైదరాబాద్ విజయవాడ హైవే రోడ్, ఇది హైదరాబాద్ దాటినాక హైదరాబాద్లో ఉంటుంది. ఇది ఎల్బీనగర్ నుంచి ఐదున్నర, ఐదున్నర నుంచి రామోజీ ఫిల్మ్ సిటీ మెట్టు, మళ్ళీ ఫ్లైఓవర్ దిగానే లెఫ్ట్ సైడ్లో మార్కెట్ ఉంటుంది ఫ్రెండ్స్, batasingaram మార్కెట్. రాండి ఫ్రెండ్స్, బండి అయితే చూడండి. అమ్మాయిలు అయితే ఇట్లా మోస్తారు ఫ్రెండ్స్. చూడండి ఇది ఇరవై కేజీలు ఉంటుంది పక్క. ఇది బండి వేస్తుంది ఫ్రెండ్స్. ఇది మాల్ అయితే కొద్దిగా గ్రీన్ ఉంది. రేట్ ఏం పోవచ్చు చెప్పలేము మనం అయితే. క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతుంది. ఇది కొద్దిగా పండిపోయింది ఫ్రెండ్స్. ఈ ఎనిమిది యాభై, ఏడు యాభై క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతుంది ఇప్పుడైతే. ఇంక యాక్షన్ అలర్ట్ ఉంది నాకు తెలిసి. అది సేవ్ యాక్షన్ అవుతుంది, సేవ్ అయిపోయి ఇది అవుతుంది కావచ్చు. అది సేవ్ అయితే యాక్షన్ అవుతుంది, అయిపోయి ఇది అవుతుంది ఫ్రెండ్స్. today market ఇది.
హలో గాయ్స్,
ఇది ఏంటంటే డెలిషన్ ఇది
దినేషన్ ఉంది అన్న, చూడన్నా మాల్ మాల్ ఉంది అన్న, ఇది టైట్ మాల్ ఉంది, క్వాలిటీ మాల్ ఉంది.
చూపి చూపి మాల్ మాలే Quality mall
right.
డెలిషన్ సీరడు కొడతాడు.